సోదరులారా, గమనించండి. వివేకమైన మానవుడు అని చెప్పుకుంటున్న ఈ మానవుడు ఎంత అవివేకంగా ప్రవర్తిస్తాడో చూస్తే ఆశ్చర్యం కలగక మానదు. అయితే ఆ కోవలో మనము కూడా చేరి ఉన్నామా లేదా అనేది పరీక్ష చేసుకుందాం. ఎవరికి వారం. నిర్గమకాండం 32వ అధ్యాయంలో చూస్తే, మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము. ఐగుప్తులో నుండి మమ్మను రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి. When the people saw that Moses delayed to come down from the mountain, the people gathered themselves together to Aaron and said to him, Up, make us gods who shall go before us. As for this Moses, the man who brought us up out of the land of Egypt, we do not know what has become of him. వీరి సమక్షంలోనే మోషే కొండ ఎక్కి వెళ్ళాడు. అక్కడ దేవుని సన్నిధిలో గడుపుతూ ఉన్నాడు. మరి దేవుడు అతనికి ధర్మశాస్త్రాన్ని బోధిస్తూ ఉన్నాడు. అక్కడే 10 ఆజ్ఞలు కూడా దేవుడు ఇస్తాడు. అక్కడ 40 పగలు రాత్రులు ఉన్నాడు. అయితే ఒకవేళ ఆ మోషే ఏమయ్యాడో అని వీరికి గనక సందేహము వస్తే, ఆ మోషే నాయకత్వంలో ఆ మోషేకు బదులుగా మరొక నాయకుడు వారిని నడిపించవలసి ఉన్నది, అంతే కదా అండి. ఇప్పుడు మోషే లేకపోతే ఎప్పుడో ఒకప్పుడు లేకుండా పోవలసిందే కదా, మరణించవలసిందే కదా. అప్పుడు మరొకరు నడిపిస్తారు నాయకత్వం వహించి, అంతే కదా. ఇక్కడ అహరోను ఉండనే ఉన్నాడు. అలా కాకుండా మమ్మల్ని నడిపించడానికి దేవతను చేయమంటున్నారు, దేవతను చేయమంటున్నారు. అప్పుడు ఏం చేశాడు అహరోను? వారి దగ్గర ఉన్నటువంటి బంగారు పోగులు వాటిని వీటిని తీసుకొని దానితో ఒక దూడను చేస్తాడు.
ఇప్పుడు ఏమైంది? ఆ దూడ ఎవరు చేశారు? వీరే. దానిని భుజాల మీద ఎక్కించుకొని ఆహా ఓహో ఆహా ఓహోం అనుకుంటూ వీరు ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇప్పుడు ఆ దూడ అనబడే దేవత వారిని నడిపిస్తుందా, లేక వారే దానిని నడిపిస్తూ ఉన్నారా? కొద్దిగా చెప్పండి, ఆలోచించండి. వీరే సోకాళ్ళు దేవతను నడిపిస్తున్నారు, దూడ రూపంలో ఉన్న దేవతను నడిపిస్తున్నారు. అది దేవత కాదు, కనీసం జీవమున్న దూడ కూడా కాదు, ఒక బొమ్మ, కేవలం ఒక బొమ్మ మాత్రమే. దానిని ఎంతో బరువుగా తయారు చేసి దానిని భుజాల మీద ఎక్కించుకొని ఎంతో భారముతో నడుస్తూ అది మమ్మల్ని నడిపిస్తుంది అని భ్రమిస్తున్నారా? భ్రమిస్తున్నారు కదా. మరి అది అవివేకం కదా, అజ్ఞానము కదా, మూర్ఖత్వం కదా. వీరే దానిని మోస్తూ నడుస్తూ అదే మమ్మల్ని నడిపిస్తుంది అంటున్నారు. ఎంతటి మూర్ఖత్వం! ఈ రోజుల్లో కూడా అదే తంతు, పండుగల పేరట, జాతరల పేరట ఇదే జరుగుతూ ఉంటుంది. తామే చేసి తామే మోస్తూ దానిని దేవుడు దేవత అంటున్నారు. నీవు నన్ను మమ్మల్ని నడిపించు అంటున్నారు, మమ్మల్ని కాపాడు అంటున్నారు. దేనిని అంటున్నారు? దేనిని అంటున్నారు? తమ చేతులతో రూపింపబడిన దానిని. అది చెక్కతో కావచ్చు, బంగారంతో కావచ్చు, వెండితో కావచ్చు, whatever it may be. ఆ యొక్క రూపాన్ని ఒక శిల్పకారుడే మలచిన ఆ రూపాన్ని పట్టుకొని నీవు మమ్మల్ని కాపాడు, మమ్మల్ని నడిపించు అంటున్నారు. ఇంతకంటే అజ్ఞానము, మూర్ఖత్వము, అవివేకం మరొకటి ఉంటుందా? ఎవరికి వారం పరీక్ష చేసుకుందాం. నిజ దేవునికి దూరమైన వారు, సృష్టికర్త నుంచి దూరమైన వారు ఇలాంటి భ్రమల్లో జీవిస్తూ ఉంటారు. మనము ఏ కోవలో ఉన్నామో, ఏ వర్గంలో ఉన్నామో ఎవరికి వారం పరీక్ష చేసుకుందాం. మానవులమైన మనకు ఒక ఐడెంటిటీ ఉంది. ఇతరుల నుంచి మనల్ని ప్రత్యేకపరచడానికి మనకు ఒక పేరు పెట్టుకున్నాము. మనందరికీ ఒక పేరు, ఏదో ఒక పేరు ఉంటుంది. ఆ తర్వాత సన్ ఆఫ్ అంటాము. ఎవరి నుంచి మనం జన్మించాము అనే దానికి son of X and Y, so and so, son of YZ అంటూ ఉంటారు.
Mister Ellaiah son of Somaiah అంటే ఆ సోమయ్య కొడుకు ఎల్లయ్య అని అర్థం, అంతే కదా. నీ తండ్రి పేరు ఏమిటి అంటే ఒక పేరు చెప్తారు, అంతే కదా. మరి సృష్టికర్త అయిన దేవుడు ఎవరు అంటే ఒకే పేరు చెప్పవలసి ఉంటుంది కదా. లేకపోతే దేవుడు ఆయన ఎవరంటే ఆయనే దేవుడు అని అనవలసి ఉంటుంది కదా. అలా కాకుండా ఒక చాంతాడంత లిస్టు చదివారనుకోండి, అది ఎలా ఉంటుందంటే, మీ నాన్నగారు పేరు ఏమిటి అంటే ఒక చాంతాడంత లిస్టు చదువుతున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఆలోచిద్దాం. మనుషులు నిర్మించినటువంటి, రూపించినటువంటి ప్రతి విధమైన ఆ యొక్క విగ్రహాల రూపాలను పట్టుకొని మీరే దేవుళ్ళు దేవతలు అనడం అంతకు మించిన మూర్ఖత్వం మరొకటి ఉండదు, ఉండదు. ఒక విగ్రహాన్ని రూపొందించినది మొదలు దానిని పూజించేదాకా ఈ పరంపరలో ఎంతోమంది దానిపై ఆధారపడి జీవిస్తున్నారు, తమ భుక్తి వెళ్ళదీసుకుంటున్నారు. వాటిని తయారు చేసి వాటిని దేవుళ్ళు దేవతలు అంటూ వాటిపై తమ భుక్తి ఎల్లదీసుకుంటున్నారు, తమ బతుకు ఈడుస్తున్నారు, తమ బ్రతుకు తెరువు అయిపోయింది. అలాంటి వాటిని పట్టుకొని దేవుళ్ళు దేవతలు అని మోసపోదామా? ఇంకెంతకాలం మోసపోదాము? రోజుకో దేవుడు, రోజుకో దేవత, సీజన్ వారీ దేవతలు, సీజన్ వారీ దేవుళ్ళు. ఏంటి ఇది? మాసం తిరిగి మరొక మాసం వచ్చే వరకు మరొక పండుగ, మరొక దేవుడు, మరొక దినము గడిస్తే మరొక దేవత, మరొక పండుగ. ఏంటిది? సీజన్ వారీ దేవుళ్ళు, సీజన్ వారీ దేవతలు, సీజన్ వారీ పండుగలు ఏంటివి? ఏంటి? ఎవరి కోసం, ఎవరి కోసం ఇలాంటివి ఏర్పాటు చేశారు? ఇంకా ఎవరైనా ఇలాంటి అజ్ఞాన అంధకారంలో ఉంటే దాని నుంచి బయటకు రావాలని మనసు పెట్టి ఆలోచించి సత్యాన్ని ఎరగాలని కోరుకుంటూ ఈ చిన్న మాటలని ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.